Audio Jungle.
యేసు ప్రభు తల్లి ఉంది కదా మరియమ్మ. ఈ యేసు ప్రభుని కన్న తర్వాత యేసు ప్రభు గారికి ఈ పన్నెండు సంవత్సరాల వయసు. యూదులు కొన్న ఆచారం ఏదంటే ప్రతి ఏటా వాళ్ళకి ఏడు పండగలు ఉంటాయి. ఎన్ని పండగలు? మనకెన్ని పండగలు? ఏంటి ఆ పండగలు? సంక్రాంతి మందేనా? దసరా మందేనా? దీపావళి మందేనా? మరి దీపావళి కూడా టపాసులు పేల్చేస్తాను, అవి కూడా మనకేనా? ఎంత కక్కుర్తోలం అండి. దేవుడు వాస్తవానికి పండగ చేసుకోవడం కొరకు ఇవ్వలేదు, కానీ గుర్తు. యేసు ప్రభు అన్న వ్యక్తి ఈ భూమి మీదకి వచ్చి నరావతారిగా జీవించి ఇలా కొనసాగి ఇదిగో పలానా ప్రాంతంలో ఇలా చేసి ఆయన సిలువకు అప్పగించబడ్డాడు, లేక ఆయన పుట్టినప్పుడు పరిస్థితి ఇలా ఉన్నాయని చెప్పుకోవడం కొరకు, తెలియడం కొరకు, సంఘం మర్చిపోకుండా కొరకు వాటిని ఒక ఆనవాయితీగా ఆనాడున్న పెద్దలు సంఘాల్లో వస్తున్న ప్రజల ప్రయోజనం కొరకు ఆ ఆలోచన చేశారు. ఈరోజు పండగ వాతావరణం ఉండిపోతున్నారు జనాలు. ఇంటికి ఒంటికి పంటికి కంటికి సరిపోతుంది పండగ. వాస్తవానికైతే గుర్తింపు అంటే డిసెంబర్ ఇరవై ఐదు తారీఖు ఆ ప్రాంతాల్లో యేసు ప్రభు అన్న వ్యక్తి పుట్టాడు భూమి మీద. పుట్టాడు కనుక పుట్టినరోజు దానికి క్రిస్మస్ అని పేరు పెట్టారు. ఆయన సిలువకు అప్పగించబడి సమాధి చేయబడ్డాడు కనుక గుడ్ ఫ్రైడే, లేచాడు కనుక ఈస్టర్ అని గుర్తుగా కొన్ని సందర్భాల్ని ప్రజల్లో గుర్తుగా ఉండడం కొరకు ఆనాడు పెద్దలు ప్రయోజనంగా ఆలోచించిన వాళ్ళు ఈ ఈ వ్యవహారం చేశారు. జాగ్రత్తనండి, దీని వెనకాల చాలా చరిత్ర ఉన్నప్పటికీ దేవుడు దాన్ని స్థిరపరిచి ఈనాటి సంఘాల కొరకు. ఒకవేళ క్రిస్మస్, గుడ్ ఫ్రైడే, ఈస్టర్ లేకపోతే అసలు ప్రార్థనకు వచ్చేవాడికి డౌట్ అవుతుంది, ఏంటి ఎంతకు యేసుప్రభు పుట్టాడా, యేసుప్రభు చచ్చిపోయాడా, తిరిగి లేచాడా? ఏమో. నిజంగా జరిగితే, ఇప్పుడు నిజంగా జరిగితే మనం పుట్టామండి, మన చావు తెలివితేటలు చూడండి, మళ్ళీ మనం పుట్టామండి, మన పుట్టినరోజు ఉంటుందిగా. మరి యేసుప్రభు పుడితే పుట్టినరోజు ఏది? చేస్తే ఒక బాధ, చేయకపోతే ఇంకో బాధ, చెబితే ఒక బాధ, చెప్పకపోతే ఇంకో బాధ. మీ దేవుడు పుట్టాడా రెండు వేల సంవత్సరాల క్రితమా? ఓహో, మీ దేవుడు నిన్నగా మన పుట్టాడు కదా. అది నాయన ఆయన జగత్తి పునాది వేయబడక మునిపే ఉన్నాడు, ఉన్నాడు. మీరు చూడండి, బైబిల్లో పుట్టెనన్న పదం కంటే లోకానికి వచ్చానన్న పదమే ఎక్కువ ఉంటుంది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. కొంచెం మనకు అర్థం అవడం కొరకు పుట్టానన్న పదం వాడారు, కానీ బైబిల్లో చాలా స్థలాల్లో ఆయన లోకానికి వచ్చాను, ఆయన ఈ లోకానికి వచ్చాను ఉంటుంది. అంటే వచ్చాడంటే ఆల్రెడీ ఉన్నాడని అర్థం. తెగమగ ఆలోచించే వాళ్ళకి, తిమ్మిరి బిమ్మిరి ఆలోచనలు చేసే వాళ్ళకి అర్థం కాక అసలు వాక్యం తినలోనికి తెగమగ చేస్తా గందరగోళం చేస్తున్నారు. కనుక జాగ్రత్త, దేవుని వాక్యం మీద మనసు పెట్టు. ఆ వాళ్ళకి ఏడు పండగలు ఉన్నాయి. పస్కా పండగ వచ్చినప్పుడు మరియమ్మ, యోసేపు, యేసు ప్రభుల వారు కలిసి యెరూషలేముకి వెళ్ళారు. పండగలో పాలు పొందారు, పండగలో పాలు పొందారు. మళ్ళా తిరిగి ప్రయాణం కట్టారు. అందరు కలుసుకుంటారు అక్కడ. ఎక్కడ? ఆ పండగ. ఎటు ఎటు పోయిన వాళ్ళు అందరూ కూడా ఖచ్చితంగా ఆ పండగకు వస్తారు. ఖచ్చితంగా వస్తారు, ఖచ్చితంగా వస్తారు. ఇప్పుడు చూడండి, పండగలు ఏమైనా చేస్తాను అనుకోండి, ఎవరి కార్యక్రమం ఉంటే వాడు ఖచ్చితంగా వస్తాడు, రాడున్నా ఖచ్చితంగా వస్తాడు. అట్లాగే యూదులు ఎక్కడున్నా కూడా ఆ ఏడు పండగలు ఖచ్చితంగా యెరూషలేముకి వస్తారు. ఇక దూర దూర బంధువులు కూడా వస్తారు కదా, వాళ్ళందరితో కలిసి మాట్లాడుకొని, ఆడే వండుకొని, ఆడే తిని, ఆడే ముచ్చట్లు వేసుకొని, ఆడే కాసేపు దేవుని సన్నిధిలో ఉండి అంతా ముగించుకొని బయలుదేరుతారు. అట్లా బయలుదేరారు. విచిత్రం ఏంటంటే చూడండి, లూకా సువార్త రెండవ అధ్యాయం నలభై ఐదవ వచన భాగంలో ఈ మాట ఉంది.
ఆయన కనపడనందున ఆయనను వెతుకుచూ యెరూషలేమునకు తిరిగి వచ్చిరి.
ఎవరు కనబడతలేదు? యేసు ప్రభు కనబడతలేదంట. యేసు ప్రభు కనబడతలేదంట. ఇప్పుడు ఏ టీవీకి యాడిద్దామా? యేసు ప్రభు కనబడతలేదు, కనబడటలేదు. కనబడితే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. సంఘాల్లో యేసు ప్రభు కనబడుతున్నాడా? సంఘాల్లో యేసు ప్రభు కనబడుతున్నాడా? మాట్లాడండి. ఆయన కనబడనందున. మరి యేసు ప్రభు సంఘాలు లేకుండా ఏడున్నాడు? ప్రకటన గ్రంథం, ప్రకటన మూడు ఇరవై, ప్రకటన పుస్తకం మూడవ అధ్యాయం ఇరవై వచ్చిన చదవండి.
ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను.
ఎక్కడున్నాడు? తలుపు కాడు. ఆయన ఏం చేస్తున్నాడు అండి? సంఘంలో ఆయన ఇంట్లో ఆయన ఉండకుండా తలుపు కాడు ఏం చేస్తున్నాడు అండి? అంటే మనం ఎంత ఎంత జ్ఞానవంతులం అంటే ఆయన బయటికి నెట్టి తలుపులేసాం. అది వచ్చిన బాధ. ఆయన బయటికి నెట్టి తలుపులేసేసాం. ఇప్పుడు ఆయన లోపల లేడు, బయట ఉన్నాడు. తలుపు తీయండి రా బాబు అని తడుతున్నాడు.
ఆఫర్ ఏమిస్తున్నాడు? మీరు తలుపు తీస్తే నేను మీతో కలిసి భోంచేస్తా. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. బిర్యానీయా లేకపోతే చికెనా మటనా? ఎట చేస్తా ఫీస్టు? బొవ్వ అంటే అట్టనుకోకండి, కొన్ని పదాలకి ఆత్మ సంబంధ అర్థాలు ఉంటాయి. భోజనం అంటే సహవాసము. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఇప్పుడు యేసుప్రభు ఆడుండిపోయాడు, ఆయన కనబడతలేదట. చాలా మంది వాళ్ళ సొంత పనుల మీద, మరియమ్మ కూడా చుట్టాలతో మాట్లాడుతుంది. దూర దూరం నుంచి వచ్చారు కదా, వాళ్ళందరితో మాట్లాడుతా కలిపిడి చేసుకుని వెళ్తాను. కానీ యేసు ప్రభు వాళ్ళతోనే ఉన్నాడు అనుకుంటుంది ఆమె. ఇంటికి వెళ్ళిన తర్వాత చూస్తే యేసు ప్రభు లేడు. వాయో ఎటుపోయాడని ఎత్తుక్కుంటా ఎత్తుక్కుంటా తిరుగులాడుతూ ఒక్కరోజు ప్రయాణం అయితే వెతుక్కుంటా వెతుక్కుంటా వాళ్ళ కాడున్నాడేమో ఏడున్నాడేమో ఆడుండి ఎత్తుకుంటా మూడు రోజుల తర్వాత యెరూషలేం పోతే అక్కడ యెరూషలేం పెద్దలతో కూర్చొని మాట్లాడుతూ ఉన్నాడు. అంటే మరియమ్మ ఎవరు మర్చిపోయింది? ఎవరు మర్చిపోయిందండి? ఎందుకు మర్చిపోయింది? చుట్టాలు ఎక్కువైపోయారు, ముచ్చట్లు ఎక్కువైపోయినాయి. ఈరోజు చాలామంది దేవుని మీద దృష్టి పెట్టలేకపోతున్నారు. కారణం ఏంటంటే ఆ మరియమ్మ తల్లి ఎట్టగైతే యేసు ప్రభు మాతోనే ఉన్నాడు అనుకొని ఆదమరిచి ప్రయాణం కట్టిందో, ఈరోజు ఈ ఆత్మ సంబంధమైన ప్రయాణంలో ఆయన మాతోనే ఉన్నాడని ఫీలింగ్లో వెళ్ళిపోతున్నారు. కానీ ఆయన లేడు. నువ్వు జాగ్రత్తగా చూస్తే ఒక పాయింట్లోకి వచ్చి ఆలోచిస్తే ఆయన నీతో లేడన్న సంగతి అర్థమైపోద్ది. ఎందుకు లేడు? నువ్వు నీ సొంత కార్యాల మీదే. డిసెంబర్ ఇరవై ఐదు వచ్చిన ఆ ఆ ఇరవై ఐదు తారీఖు మునుపుండే ఆదివారం బో డేంజర్ జోన్ నాకు. ఎందుకంటే షట్టలు రారు, ఏం చేస్తారు ఇల్లు అన్ని కిందకు దించి ఒకటే పని, పండగ చేద్దాం పండగ చేద్దాం. ఎవరి పేరు చెప్పుకొని పండగ చేద్దామమ్మా? ఆయన కాడు రాకుండా నువ్వు చేస్తావా పండగ? దేనికి ఆ పండగ? ఏమండి విచిత్రం కాదు. ఇంకో ప్లస్ పాయింట్ నాకేందంటే తెల్లవారుజామున ప్రార్థన అయ్యేపాటికి కోటం వెళ్ళిపోయిన తర్వాత వేద్దాం దెబ్బ అని చెప్పి బలి పురమాయించబడ్డారు. ఇరవై నాలుగో తారీఖు ప్రార్థన పెట్టాను అనుకోండి, ఏడుంటాం మనం? చిలకలూరుపేటలో ఒకళ్ళు, ఇంకా పిండి పట్టే కాడ ఒకళ్ళు, అరిసెలతో అరిసెలు చేయడానికి ఆ సామాన్లు కడిగే కాడ ఒకడు, ఈ రాయిబారు అంటాడు ఒకడు, ఇటు అటు మొత్తం ఉంటాడు. ఏంటంటే పిండి అండి, మొత్తం పిండి, పిండి పిండి చేయడానికి ఇంకేమి లేదు. జాగ్రత్త. దేవుని వాక్యం చెబుతుంది, మనం ఆయన మీద ఫోకస్ పెట్టాలి. నీ దృష్టి ఆయన మీద ఉండాలి. అలా కాకుండా అయితే నష్టపోతావు.
ఈ మరియమ్మ తల్లి యేసుప్రభు ఉన్నాడని చెప్పి భ్రమలో ఉండిపోయిందండి. నా బాధ ఏంటంటే ఈ డిసెంబర్ నెలలో తిదే బాధ. ఇక చూసుకో, ఓ పాచకారు నన్ను అడిగాడు, అన్నా సెమీ క్రిస్మస్ చేయట్లేదు ఏంది మీరు, చాలా రోజు చాలా కాలం చూస్తున్నా మీరు చేయరా అన్నాడు. దేనికి రా అయ్యా అన్నా. అందరు చేస్తారుగా, అసలు సెమీ క్రిస్మస్ ఎందుకు వచ్చినాయి ఏమండి? నవంబర్ ఇరవై ఐదో తారీఖు మొదలుకొని జనవరి పదో తారీఖు వరకు క్రిస్మస్లు అండి. వామ్మో, నెల సరిపోవట్లే మాకు. నెల సరిపోవట్లే. డిసెంబర్ నెలకు వచ్చినప్పుడు అరవై రోజులు రావాలి. ఎన్ని రోజులు? దేవుడే మా పక్క నుండి అప్లికేషన్ పెట్టేవాళ్ళం ఆయనకి, అయ్యా మాకు ముప్పై రోజులు సరిపోవట్లే, ఇంకో ముప్పై రూపాయలు కల ముప్పై రోజులు కలపండి, కలిపి అరవై రోజులు, ఒక డిసెంబర్ నెలకి అరవై రోజులు కలపండి అని ఆయన మీద తగాద పెట్టుకునే వాళ్ళం మేము. సరిపోవట్లే. అందుకని నవంబర్ నుంచి మొదలైంది semi Christmas, mini Christmas, family Christmas, pastoral Christmas, youth Christmas, mega Christmas. అబ్బో మామూలు క్రిస్మస్లు కాదు. అసలు ఏందిరా నాయన అంటే యేసుప్రభు వాళ్ళ కాడ ఉన్నాడు లేదు పక్కన పెట్టండి. దేనికి? పిల్లలు నాటికలు వేయాలంట, డ్రామాలు వేయాలంట, యాక్షన్ సాంగ్లు వేయాలంట. అసలు మామూలు కాదు. అసలు వాక్యం ఏమండి, ఒక ఒక ఆయన ఒకళ్ళకంటారు ఏమండి, పిల్లలతో చిన్న చిన్న ప్రోగ్రాలు చేస్తుంటే అందరూ వచ్చి కూర్చుంటారండి. అందరు కూర్చుంటారా? నేను ఒకటి చెప్పనా, పిల్లలు ఇప్పుడు యాక్షన్ సాంగ్స్ చేస్తున్నారు అనగానే ఇళ్లల్లో పని చేస్తున్న ఆడవాళ్ళు కూడా ఆడ పడేసి వచ్చి అంటే రికార్డింగ్ డ్యాన్స్కి వచ్చినట్టు కూర్చుంటారా? స్టేజ్ చుట్టూ కూర్చుని నిలబడి కుర్రోళ్ళు, ఈ ఆడపిల్లలు మావాడు వేస్తున్నాడు రై ఏయ్ పొగేస్తాడు, ఇక అయిపోయింది. అందరు కూర్చొని వాక్యం చెబుదాం అంటే ఎటు పోతారు. అరే ఇప్పుడు దాకా ఫుల్ అయిందిరా గ్రౌండ్, కిటకిటలాడిందంటే ఏరి ఏరండి. అసలు ఈ డిసెంబర్ నెల వస్తే అక్టోబర్ నెల నుంచే నాకు తిప్పలు ఏంటి తెలుసా? అంత మునుపు ఇప్పుడు లేదు, ప్రశాంతం ఒక మొత్తం టైం పడుకున్న టైం లెగుతున్నా. అమ్మో లేకపోతేనా అసలు ఈ నెల అంతా ఆల్రెడీ ప్రార్థనలే నాకు. జనవరి నెల వచ్చిన తర్వాత మేం పిలవాలి, అరే సండే స్కూల్ రండి అంటే ఇప్పుడు అనుకో అసలు పిలవకుండే ఒక గంట ముందులో వచ్చి కూర్చుంటాడు. అయ్యి బాబు భక్తుడు. ఎందుకు? డ్రామాలు, యాక్షన్లు మొత్తం అన్నిట్లో ఉండాలా. ఇక ఈ నెల మేము వెతికే పని లేదండి పిల్లల్ని, వాళ్ళే మమ్మల్ని ఎత్తుకుంటారు. అయ్యగారు అడిపోయాడు, మాకు యాక్షన్ సాంగ్ లేదా, మాకు డ్రామా లేదా, మమ్మల్ని ఎత్తుకుతారు వాళ్ళు. జనవరి నెల అయిన తర్వాత మళ్ళీ అక్టోబర్ నెల వరకు మేము వెతకాలి వీళ్ళని, మేము వెతకాలి. ఉపయోగం ఏముంది? ఎంత ఉపయోగం లేదనిపించే తీసి పక్కన చెత్త. చెత్త ఎందుకండి ఇంకా చెత్త పెట్టుకుని ఏం చేద్దామని? ఉపయోగం ఏముందండి?
స్త్రీలు, పెద్దవాళ్ళు, కుటుంబాల్లో బాధ్యత కలిగిన స్త్రీలు, చదువుకునే వాళ్ళు ఉంటే సామెతలు ముప్పై ఒకటో అధ్యాయం మీరు కంఠోపాఠం పెట్టండి. చూడకుండా సామెతలు ముప్పై ఒకటో అధ్యాయం మీరు చెప్పాలా. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. యవన పిల్లలు, సండే స్కూల్ పిల్లలు నూట పంతొమ్మిదో కీర్తన చూడకుండా చెప్పాలా. ఇప్పుడు వాక్యాలు అట్టా అట్టా చూడకుండా చెప్పించి వాటిని కంఠోపాఠం చేయడం ఉపయోగమా? అసలు ఒక్కొక్కటి డ్యాన్స్ చేస్తాడు. అసలు విచిత్రం అండి. ఒక చోటకి పోతే పిల్లలు పిల్లలు అసలు మామూలు కాదు, వాడు పడి లేకుతున్నాడు. ఏ ఏం పాట అది అసలు ఆశ్చర్యం, ఏందది భలే పాట అండి. అసలు ఆ పాటకి ఏంది ఈడేసి ఇట్ట పడి లేకుతున్నాడండి. ఓ నా బ్రతుకు ఇంతేనా నీ చింత వారే. ఆ పాట ఏంది, వీడు పళ్ళు లేకుతున్నాడు పళ్ళు లేకుతున్నాడు. వారి నాయన, అరే ఆ పాటకి భావం తెలుసురా నీకు? మ్యూజిక్ దొరికింది చెప్పేస్తున్నావే కానీ అసలు దేనికి పాడాడా ఆయన, అసలు దాని భావం ఏంటి, అసలు ఏం అవసరం లే. మన పిల్లలు మంచోళ్ళని అర్థం చేసుకున్నారు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఇంకొకరు అనుకో, మా చర్చిలో యాక్షన్ సాంగులు లేవు కనుక ఏ చర్చిలో యాక్షన్ సాంగులు ఉంటే ఆ చర్చికి పోతాం మేము. ఎందుకు? ఆ రెండు నెలలు అక్కడ అంకిత భావం చేస్తాం. ఎందుకు? అక్కడైతే యాక్షన్ సాంగులు అన్నీ ఉంటాయి, ఇక్కడ లేవుగా. ఇప్పుడు వచ్చేది వీటికా లేకపోతే దేవుని కొరక? దరిద్ర పనులు తప్ప ఏమి లేవండి. అసలు గోవిందపురం అయితే మరీ ఘోరం, నాకు తెలియదు. వీళ్ళు మహాకళాకారులు, వీళ్ళు రోడ్ల మీద డ్యాన్సులు వేసే వాళ్ళకి నేను ఇక్కడ డ్యాన్సులు నేర్పా, పెద్ద నీ పెద్ద డ్యాన్సర్ లేక నాకు నవ్వు వస్తుంది ఇప్పుడు. ఓరి నాయన, ఇప్పుడు ఇద్దరిని జనవరి ఒకటో తారీఖు వస్తే ఇదో టెన్షను. ఇక సోలీకే పీసే అంటాడు వీడు. ఈ రింబోళ్ళ డ్యాన్సులు ఏందో ఈడేందో నాకు అర్థం కాదు. అసలు దేవుడు కాపాడినది కృతజ్ఞత కలిగి ఉండరా అయ్యా అంటేనేమో అసలు తప్పతాగి బళ్ళు తోలి దేవుని ఒకదాన్ని గుద్ది తల పగలు కొట్టుకొని, చేతులు పగలు కొట్టుకొని, గోళ్ళు ఎరగొట్టుకొని ఏడ కూర్చుంటున్నారు? హాస్పిటల్లో కూర్చుంటున్నారు. ఇక అసలు ఒకటో జనవరి నెల మొదటి సంవత్సరం కొత్త సంవత్సరం వచ్చిన ఆనందమే లేకుండా చేస్తున్నారు కొంతమంది. ఎంత దారుణం అండి. యేసుని మనం దృష్టి పెట్టగలిగితే మన పరిస్థితులు మార్చబడతాయి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. దైవికమైన అనుభవాలు మేము నేర్పాలి. దైవికమైన అనుభవాలు మేము నేర్పితే, మీరు అలా కట్టబడితే, మీరు మీ సొంత కార్యాలు కాదు, దేవుని దృష్టి, దేవుని మీద, దేవుని సన్ని మీద మీరు దృష్టి పెడతారు. అదేమి లేదు.
ఒక విధంగా చెప్పాలంటే ఈ పండగలు వచ్చినతే వస్తే, ఈ డిసెంబర్ నెల వస్తే సగం మేమే పాడు చేస్తున్నాం సంఘాలని, సగం మేమే పాడు చేస్తున్నాం సంఘాలని. అసలు కొన్ని ప్రాంతాల్లో అయితే వాక్యం ఐదు నిమిషాలు చెప్పాలంట. ఎందుకంటే ఎప్పుడు చెప్పే వాక్యమే కదండి, ఎప్పుడు చెప్పే వాక్యమే. మరి రోజు తినే పోవేగా ఆపొచ్చుగా. ఈరోజు అన్నాలు ఉండేవండి, బిర్యానీ అండి, త్వరకానివ్వండి, ఆరిపోతున్నాయండి, అయ్యి బాబు ఆరిపోతున్నాయట, రోజు తినే పోవేగా పక్కన పడాయి. అట్ట కుదురుతుండి అది? రోజు వినే వాక్యం అట. ఈ మరి రోజు వచ్చి భక్తుడు మరి చర్చిలో కూర్చొని రోజు వాక్యం వినిపోతున్నాడు. అసలు చర్చికి వచ్చే దాఖలేలు ఉన్న మనిషికి ఈ చెప్పే డైలాగ్ ఏంటంటే రోజు వినే వాక్యం కదండి. ఎంత సింపుల్గా మాట్లాడేస్తున్నాం అండి, ఎంత తోలనాడుతున్నాం. ఆయన కనబడనందున అని బైబిల్లో రాయబడి ఉంది. నలభై ఐదో వచ్చిన మరొకసారి చదవండి, లూకా సువార్త రెండు నలభై ఐదు.
ఆయన కనబడన.
ఆయన కనబడనందున ఆయన వెదుకుచు. ఎవరు కనబడట్లేదు? అసలు ఆయన కనబడతలే. క్రిస్మస్ అంటే యేసయ్య పుట్టినరోజు, ఆయన కనబడుతున్నాడా? ఇంకొక దారుణమైన బాధ ఏంటి తెలుసా అండి? ఎవరేమనుకున్న వాస్తవం చెప్తున్నానండి. స్టార్లు స్టార్లు కడతారుగా, స్టార్లు ఊర్ల మీద స్టార్లు కడతారుగా. అసలు ఈ నెల పోతే భలే ఉంటుందండి. రాత్రుల పూట పల్లెటూరు మీద ప్రయాణం చేస్తుంటే లైనుకు స్టార్లు ఉంటాయి, అదొక కళ, భలే ఉంటుంది. రాత్రులు మాకు ఒంటి గంట అవుద్దిగా కోటలు ముగించుకొని కొన్ని ఊర్ల మీద వస్తుంటే భలే కళగా ఉంటుందండి స్టార్లు. అసలు దెబ్బ దెబ్బ కడతారు, భలే సంతోషం. కానీ విచారకరం ఏంటంటే, నేను ఒక చోట మీటింగ్ చూసుకొని వస్తుంటే ఒక చోట స్టార్ కడుతున్నారు. ఎట కడుతుంది తెల్ల అప్పటికే రెండున్నర అవుతుంది. ఫుల్గా తాగిరే కావర తిప్పరా రే తిప్పరే ఏ కావాలి బూతులు ఏం చేస్తున్నాడు స్టారు ఈడు మోకానికి. ఏమండి తాగుబోతు సన్నాసులందరూ స్టార్లు కట్టేది ఏంది నాకు అర్థం కాదు. చర్చికి రాని అవతారం కాదు నీది. చెబితే మనిషికి వచ్చినంత కోపం, ఉపయోగం ఏముంది? చాలా భలే దుఃఖం అండి. ఎంత దేవుని పని అది. దేవుని పని చెప్పి దేవుడి సొమ్ము పోగు చేసుకొని సగం సగం తాగి వీడు పెద్ద పోటుగాళ్ళలాగా రాత్రి అంతా స్టారు కడతాడు, తెల్లారిలోపు లేపాలా. మంచిదే, సంతోషమే. తాగకుండా ఒళ్ళు దగ్గర పెట్టుకుని పని చేయి, అది నీకు ఆశీర్వాదం. ఏమండి తాగి దేవుని పని చేస్తారండి? ఏమండి తాగి దేవుని పని చేస్తే ఆశీర్వాదమా? చెప్పండి, మాట్లాడరేంది? తాగి దేవుని పని చేస్తే ఆశీర్వాదమా? నీ భర్త తాగి బడాయి బడగా స్టారుకి కడితే అది నీకు ఆశీర్వాదమా? కొంపలకి శాపం.
వాస్తవం, నేను చెప్పేది వాస్తవం. ఉన్న దూరు ఉన్నది ఉన్నట్టు చెప్తే ఊరికి దూరం అవ్వచ్చు, ఊడిపాడవచ్చు, ఇబ్బంది ఏం లేదు, వాస్తవం. సార్ భలే దుఃఖం అండి. శాపాన్ని కొనుక్కు తెచ్చుకునే పరిస్థితి లేదు, నాకు అర్థం కాదు. మనం దేవుని పనిని మనం జాగ్రత్తగా చేయడం ద్వారా మనం దీవించబడతాం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఈ పండగ వాతావరణం ఈ నెలలో వస్తే చాలు. నేను ఈ నెల తడప తడపే బయటకు కోటాలు పోయేది, ఉపయోగం ఉండదు. రాత్రి అంతా కూర్చోబెడతారు, ఎలా పాలు అక్కడ వాక్యం చెప్పమంటారు, చెప్పేది ఐదు నిమిషాలు. ఎవడు ఎండో, ఎవడు ఎండో, ఎవడు రంది ఆడిదే, ఎవడు కంగారు ఆడిదే, ఉపయోగం ఉండదు. ఎందుకంటే ఆయన కనబడనందున. ఎవరు ఎవరు కనబడతలేదు? ఎంత వెతికినా ఏంటి, ఎంత వెతికినా ఘనమైన నామం అది. కానీ విచిత్రం ఏంటంటే ఎంత వెతికినా కనపడింది ఆయనే అవుతుంది. మన క్రిస్మస్ వాతావరణంలో యేసే సెంట్రల్ అట్రాక్షన్ ఉండునుగాక. ఆమేన్. నీ కుటుంబంలో పండగ వాతావరణంలో యేసు ప్రభువే సెంట్రల్ అట్రాక్షన్ ఉండునుగాక. నా కుటుంబంలో ఎట్ట కనబడతాడండి? నీ కుటుంబంలో ఎట్ట కనబడతాడంటే పండగ పేరు చెప్పుకొని అడ్డం బయట తినకుండా, అడ్రస్ లేకుండా తిరగకుండా, అడ్డగోలుగా వ్యవహారం చేయకుండా, కుదురుగా కమ్మగా చక్కగా బయలుదేరి నేను నువ్వు నా ఇంటి వారిని యెహోవానే సేవిస్తామని దేవుని సన్నిధికి వచ్చి దేవుని సన్నిధిలో కనబడి కుటుంబం అంతా దేవుని సన్నిధిలో ఉండి ప్రార్థన చేసుకొని వెళితే నువ్వు దేవుని పని మీద, దేవుని సన్నిధి మీద మనసు పెట్టావని అర్థం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. మనం దేవుని సన్నిధిలో ఉండాలి, సింగిల్ మైండెడ్ పర్సన్స్ ఉండాలి. క్రిస్మస్ వాతావరణంలో యేసు తప్ప మరి ఎవరికి ఘనత రాకూడదు. యేసు ప్రభువే మెయిన్ అట్రాక్షన్ ఉండాలి. ఆయన వాక్యమైన దేవుడు. ఇప్పుడు ఏముండాలి క్రిస్మస్ వాతావరణం అంటే? చక్కని వాక్యం ఉండాలా, దేవుని వాక్యం ప్రకటించబడాలా. అది చిల్డ్రన్ క్రిస్మస్ అయినా, ఫ్యామిలీ క్రిస్మస్ అయినా, పాస్టర్స్ క్రిస్మస్ అయినా, మెగా క్రిస్మస్ అయినా, స్త్రీల క్రిస్మస్ అయినా, యూత్ క్రిస్మస్ అయినా, ఏ క్రిస్మస్ అయినా దేవుని వాక్యం ప్రాధాన్యంగా ఉండాలి. ఎందుకో తెలుసా? దేవుని వాక్యం వినడం ద్వారానే మన జీవితాలు మార్చబడతాయి. దేవుని వాక్యం వినడం ద్వారానే మన కుటుంబాలు దీవించబడతాయి. దేవుని వాక్యం వినడం ద్వారానే మన జీవితాలు వెలిగించబడతాయి.
అంతేగాని తార ఎలిసిందే ఇంకా ఈ నింగిలో ఎట్టేత్తెర్రా, ఎట్టేస్తే ఎలాగద బతుకు. ఉన్న లైట్లు వెలిగి మొత్తం మాడిపోతాయి. తార వెలగాలంటే దేవుని వాక్యం వినబడాలా. దేవుడికి స్తోత్రం కలుగునగాక. మనం జ్యోతులు లేకుండా కోతులు లేకుండా? డిసెంబర్ నెల వస్తే ఆల్మోస్ట్ కోతులే, నో జ్యోతులు. క్యాండిల్ సర్వీస్. ఇక దానికి కూడా మళ్ళీ స్టెప్ ఎట్ట ఊపి అట్ట ఊపి పక్కన తగలబెడతాం. ఇవన్నీ ఎందుకండి పిచ్చి పిచ్చి పనులు? నిజం దృష్టి పెట్టి ఆలోచన చేయి. యేసు మీద నీ దృష్టి నిలపాలి. ఆమేన్. ఆయన మాత్రమే సమస్తానికి అర్హుడు, యోగ్యుడు. ఆయన ద్వారానే మనం దీవించబడతాం. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. పిచ్చి పనులు చేసి దేవుని ఆశీర్వాదాలు శాపంగా మార్చుకోవద్దు. జాగ్రత్తనండి. కొంతమంది దేవుని ఆశీర్వాదాల్ని శాపంగా మార్చుకుంటున్నారు. మీ జీవితాలు అలా ఉండకూడదని నా ఆశ. మనం అలా ఉండకూడదని నా ఆశ. మనం ఆశీర్వాదానికి యోగ్యులుగా మారాలి, అర్హులుగా మారాలి. అలా మారాలి అంటే దైవికమైన నడక, దైవికమైన ఆలోచన, దైవికమైన ఆ ఉద్దేశాలు ఎరిగి మనం నడవాలి. అట్లా ఉన్నప్పుడే దేవుడు ఘనపరచబడతాడు. దేవుడు దీవ దీవెనకరంగా మనల్ని మార్చగలడు. కనుక సింగిల్ మైండెడ్ పర్సన్ ఎవరో? తిమోతి. ఫిలిప్పీ పత్రిక రెండు ఇరవై ఒకటిలో సింగిల్ మైండెడ్, అందరు వాళ్ళ సొంత కార్యాలు చూసుకుంటుంటే తిమోతి మాత్రం దేవుని కార్యాల మీద మనసు పెట్టాడు. కనుక మనం ఆ టైపులో ఉండాలి. అలా మనం నిమగ్నం అవ్వాలి. విశ్వాసులైన మనం కూడా దైవికమైన ఆలోచనలు కలిగి బ్రతకాలి. బయట ఉన్న వాళ్ళ వాక్యం వినాలి, మనసు పెట్టండి, దృష్టి కలిగి వినండి. దేవుని సన్నిధికి వచ్చే మనం ఆయన మాట మీద మనసు పెట్టాలి. అప్పుడే మన జీవితాలు వెలిగించబడతాయి.